నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గెలుపుతో సిరికొండ మండల కేంద్రంలో మరియు చిన్న వాల్కోడ్ గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు గోవర్ధన్ సాయిరెడ్డి, దుబాయ్ గంగిరెడ్డి, బాబు ప్రసాద్, అలాగే సిరికొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు గేదెం సాయిలు, చేపూరు రాజేంద్ర గౌడ్, పంచ మహేంద్రరెడ్డి, దేగం సురేష్, సిరికొండ రమేష్ ఎంతో ఆనంద ఉత్సాహాలతో సంబరాలు జరుపుకున్నారు. తమ గ్రామంలో ఇంటింటా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ ప్రచారాన్ని విస్తరణ చేశామని ప్రతి ఒక్క కుటుంబానికి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూపతి రెడ్డి తమ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరారు.
ఏదైతే మన రూరల్ నియోజకవర్గంలో మన డాక్టర్ భూపతి రెడ్డి గారు గెలిచిన సందర్భం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మన అసెంబ్లీలో మొట్టమొదటిగా అడుగుపెట్టి అసెంబ్లీలో మాట్లాడడం అనేది కూడా చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది మా అందరికీ. మేమందరం చాలా ఆనందంలో ఉన్నాం మా చిన్నవాల్గోట్ గ్రామంలో. అదేవిధంగా ఈరోజు చిన్నవాల్గోట్ గ్రామంలో కార్యకర్తలు ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి మంచి మెజార్టీ మా చిన్నవాల్గోట్ గ్రామంలో టీఆర్ఎస్ పార్టీకి పునాదిగా ఉన్నటువంటి విలేజ్ ఇది. అటువంటి విలేజ్లో కూడా అందరు కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి చాలా మెజార్టీ ఇవ్వడం అనేది జరిగింది సార్ గారికి.
కాంగ్రెస్ పార్టీకి
దీంట్లో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో రుల్లా సాయిరెడ్డి గారు, అలాగే పేట్ల లింబాద్రి, బడాల మైపాల్ గారు, ఔసుల బాబు గారు, దుబాయ్ గంగారెడ్డి గారు, వీళ్ళ యొక్క పాత్ర ముఖ్యంగా చాలా ఉంది ఇందులో.
బాబు
దీని పరంగానే ఈరోజు సార్ గెలవడం అనేది జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మా చిన్నవాల్గోట్ గ్రామానికి ఏవైతే నిధులు మాకు చాలా పెద్ద మొత్తాన మంజూరు చేసి మా విలేజ్ని డెవలప్ చేయాలని కోరుతున్నాము.
చిన్నారి పంచాయత్ భారీ మెజారిటీ.
స్వచ్ఛందంగా డబ్బులు ఇచ్చి మా చేసామని మాట్లాడుతున్నాం.
సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వము చేస్తున్న అరాచకాలు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి విధానం సరిగా లేకపోవడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఇటువంటి పరిస్థితి మంచి ఫలి ఫలితాలు ఇస్తారని కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు జరుగుతున్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఉద్యమకారుడైన కారుడైనటువంటి భూపతి రెడ్డి గారిని పూర్తి అత్యధిక మెజార్టీతోని మా నిజామాబాద్ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు ఉత్సాహంతో గెలిపించారు. ఎందుకంటే సార్ చాలా పది పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యమం పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తున్నాడు. కాబట్టి మేము కూడా అందరూ ఉత్సాహంతో అందరూ స్వతహాగా కొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని ఉత్సాహంగా పనిచేసినాం. దీనికి అందరూ రూరల్ ప్రజలందరూ స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా సంఘ తరఫున మేము పూర్తిగా సార్కు కానీ మండల ప్రజలకు కానీ పూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం.
గారి గెలిపించడానికి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా చేసారు.
విరక్తి కలిగి ఆనాడు ఉద్యమంలో తెలంగాణ ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ ఇచ్చినందుకు, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవడానికి తెలంగాణ ప్రజలు అందరూ కృత నిశ్చయంతో ఈసారి బ్రహ్మరథం పలికి, అందులో భాగంగా మా నిజాం నిజామాబాద్ జిల్లాలో రూరల్ నియోజకవర్గంలో ఉద్యమకారుడైనటువంటి భూపతి రెడ్డి గారిని ఘన విజయం సాధించినందుకు మేమందరము ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసు తెలుపుతున్నాము. అయితే.
మాట్లాడు.
మాట్లాడుతున్నాం. కొండూరు గ్రామ ప్రజల తరఫున మాట్లాడుతున్నాము. స్వచ్ఛందంగా ఓట్లేసి అందరు మంచి కింద జమ చేసి స్వచ్ఛందంగా భూపతి సారుకు ఓట్లేసి గెలిపించినాము. ఆ,